బులెటిన్లో Breaking News చూస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లాలో జాండీస్ కలకలం రేపుతోంది. గిరిజన వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థులకు జాండీస్ లక్షణాలు కనిపిస్తున్నాయి. దీంతో పార్వతీపురం మన్యం జిల్లా నుంచి విశాఖ కేజీహెచ్కు జాండీస్ బాధితులను తరలించారు. జాండీస్ బాధితులతో విశాఖ కేజీహెచ్ నిండిపోయింది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ జరుగుతుంది. చంద్రశేఖర్, ప్రస్తుతం ఎలా ఉంది వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, అసలు ఏం చెప్తున్నారు? ఎంతమందికి జాండీస్ సోకడం ఏంటి, అసలు ఏం చెప్తున్నారు జాండీస్ సంబంధించి?
రైట్ సతీష్, చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాల ఏదైతే ఉందో ఈ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఆశ్రమంలో ఉన్నటువంటి విద్యార్థులకి వీరందరికీ కూడా ఆ జాండీస్ వ్యాధి లక్షణాలు అయితే కనిపించినట్లు తెలుస్తుంది. దాదాపు 60 మంది విద్యార్థులు కూడా ఇదే లక్షణాలు కనిపించడంతో అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ లేదా అక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఆ టీచర్స్ అంతా కూడా చాలా ఆందోళనకు అయితే గురయ్యారు. అలాగే వారి తల్లిదండ్రులు కూడా ఆందోళనకు లోనైనటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకుని వెళ్ళారు. పిహెచ్సికి తీసుకెళ్లిన తర్వాత దాదాపు 21 మంది ఆ విద్యార్థులందరికీ కూడా అక్కడైతే వైద్య సదుపాయాలు అందించినప్పటికీ కూడా వారికి జాండీస్కి సంబంధించినటువంటి లక్షణాలు ఇంకా పెరిగిపోతుండడంతో ఒక్కసారిగా భయాందోళనకు లోనైనటువంటి వైద్యులంతా కూడా వారందరినీ విశాఖ కేజీహెచ్కి అయితే ఈ రోజు తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అల్లూరు జిల్లాకు సంబంధించి కానీ లేదా పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి ఆ ప్రదేశాల్లో ఉండేటటువంటి ఏదైతే ఆ సాంఘిక గిరిజన పాఠశాలలు ఏవైతే ఉంటాయి ఈ పాఠశాలలు కానీ లేదా అక్కడ ఉండేటటువంటి ఆశ్రమంలో ఉండేటటువంటి విద్యార్థులకు అక్కడ ఉన్నటువంటి సరైన వసతులు లేని కారణంగా ఇటువంటి వ్యాధులంతా కూడా ఒక్కసారిగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి కురుపాం అనేటటువంటి ఆ గ్రామం ఏదైతే ఉందో ఆ కురుపాం సంబంధించినటువంటి ప్రదేశంలోనే విద్యార్థులందరికీ కూడా ఇలాంటి రోగాలు అయితే ఒకసారిగా వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వీరందరికీ కూడా జాండీస్ చేరుకున్నట్లు కూడా అది అక్కడ ఉన్నటువంటి వైద్యులంతా కూడా ఆ ధృవీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తక్షణమే వారందరికీ వైద్య సహాయం అందించే విధంగా కూడా విశాఖ కేజీహెచ్కి అయితే వారందరినీ ఈ రోజు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం విశాఖ కేజీహెచ్ లో సంబంధించినటువంటి ఐసోలేషన్ వార్డు ఏదైతే ఉందో వారందరికీ కూడా ఐసోలేషన్ వార్డు కూడా కేటాయించినట్లుగా విశాఖ కేజీహెచ్ సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఆ వాణి కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులకు ప్రస్తుతం వారందరికీ వైద్యానికి అందిస్తున్నారు. అలాగే వారి ఆరోగ్య పరిస్థితి కూడా ప్రస్తుతం నిలకడగా ఉన్నట్లు విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్ వాణి కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే మరికొంతమంది ఆ రోగాన్ని బారిన పడినటువంటి వారు కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాల పరిసరాలన్నింటినీ కూడా పరిశీలించాలంటూ కూడా వైద్యులు అయితే చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా ఇంతమంది విద్యార్థులకు ఇటువంటి పచ్చకామర్లు వంటి లక్షణాలు ఏ విధంగా వచ్చాయనే దానిపైన వైద్య బృందాలు అయితే ఆ ప్రాంతానికి వెళ్ళి పూర్తిగా దర్యాప్తు అయితే చేయాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఒకరి నుంచి ఇంకొకరికి, ఒకరి నుంచి ఇంకొకరికి సోకినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఎంతమందికి ఒకే స్థాయిలో పచ్చకామర్లు రావడం, అలాగే వారంతా కూడా పూర్తిగా కూడా పచ్చకామర్లకు గురవడంతో పూర్తిగా ఆ తల్లిదండ్రులంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో సరైనటువంటి వైద్యాలయాలు లేకపోవడం, వైద్య సదుపాయాలు లేకపోవడంతో పూర్తిగా భీతిల్లిపోతున్నారు. వారందరినీ కూడా విశాఖ కేజీహెచ్కి తరలించారు. మరికొంతమందిని కూడా విశాఖ కేజీహెచ్ కి తీసుకొని వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది. Satish.
Right, thank you Chandrasekhar. Parvathipuram Manyam జిల్లాలో జాండీస్ కలకలం రేపుతోంది. గిరిజన వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థులకు జాండీస్ లక్షణాలు కనిపిస్తున్నాయి. దీంతో పార్వతీపురం మన్యం జిల్లా నుంచి విశాఖ కేజీహెచ్కు జాండీస్ బాధితులను తరలించారు. జాండీస్ బాధితులతో విశాఖ కేజీహెచ్ నిండిపోయింది.